Hi friends, welcome to our YouTube channel. So Andhra Pradesh రాష్ట్రంలో ఎప్పటికప్పుడు సంక్షేమ పథకాలకు సంబంధించి సమాచారం తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అయితే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇళ్ల స్థలాల పంపిణీకి సంబంధించి, అదేవిధంగా ఇళ్ల స్థలాలు వచ్చిన వారికి, అంటే గత ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇళ్ల స్థలాల పంపిణీ జరిగింది కదా, సో వారికి కూడా ఒక బిగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా వీడియోని పూర్తిగా చూడండి. సో అదేవిధంగా రాబోయే రోజుల్లో మనకి ఆంధ్రప్రదేశ్లో ఇళ్ల స్థలాల పంపిణీ ఎలా జరగాలి అనేది కూడా, ఎవరెవరికి ఇస్తారనేది కూడా ఎక్కువ వీడియోలు తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, ఓకేనా? అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఆ ఇళ్లపై స్పెషల్ ఫోకస్ అయితే చేసింది. అది ఏంటంటే కనుక ఇళ్ల స్థలాలపై ప్రత్యేక దృష్టి. సో ఇళ్ల స్థలాలంటే మనం చూసుకున్నట్లయితే కనుక మనకి సర్వే అయితే చేపడుతున్నారు. అది ఎందుకు అనేది చూసినట్లయితే కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం అమలు చేసిన అందరికీ ఇల్లు పథకంపై సమీక్ష అయితే చేపట్టింది. ఈ యొక్క పథకం కింద పంపిణీ చేసిన ఇళ్ల స్థలాల్లో అనర్హులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకి గుర్తించేందుకు ప్రత్యేక సర్వే అయితే ప్రారంభించింది. అయితే సర్వే ఎలా చేస్తారు ఏంటి అనేది మనం ఒకసారి చూద్దాం. అయితే ఇక్కడ క్లియర్ అండ్ కట్గా ఒకసారి చెక్ చేసినట్లయితే కనుక అనర్హుల గుర్తింపు ప్రధాన లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే జిల్లా కలెక్టర్లు, ఓకేనా, జిల్లా కలెక్టర్లకు స్పష్టమైన మార్గదర్శకాలను అయితే ఇచ్చింది. సో మనకి ఏదైతే రెవెన్యూ శాఖ అధికారులు 5 రోజుల పాటు ఈ యొక్క సర్వే అయితే నిర్వహించనున్నారు. అయితే ఈ యొక్క నివేదిక సమర్పించాలని ఆదేశాలు కూడా జారీ చేశారు. అయితే అనర్హుల గుర్తింపు ఎలా జరుగుతుంది ప్రధాన చూసుకున్నట్లయితే కనుక ఈ సర్వేలో అధికారులు క్రింది అంశాలను పరిశీలించనున్నారు. అవి ఏంటంటే ఇళ్ల స్థలాలు పొందిన వారు అర్హతలు. అంటే గతంలో మనకి గత ప్రభుత్వంలో ఎవరైతే ఇళ్ల స్థలాలు పొందారో వారి అర్హతలు చూస్తారు. సో అర్హతలన్నీ సరిగ్గా ఉంటే గనక మీకు ఖచ్చితంగా ఆ యొక్క ఇళ్ల స్థలం అనేది ఉంటుంది. లేదు మీకు అనర్హత కలిగి ఉండే గనక మీరు ఆ యొక్క ఇళ్ల పట్టా పొందుంటే మీ యొక్క ఇళ్ల స్థలం పట్టా అనేది అనర్హతకు గురయ్యే అవకాశం అయితే ఉంది. అయితే మీకు ఇళ్ల స్థలాల్లో ఇంకో నెక్స్ట్ ఏంటంటే ఇళ్ల స్థలాల్లో నిజంగా నివాసం ఉండేవారు ఎవరు అంటే, ఒకవేళ ఒకరి మీద ఇళ్ల పట్టా వచ్చి ఆ యొక్క ఇళ్ల పట్టాకు సంబంధించి వారు ఉండకుండా వారు అమ్మేసి వేరే వారికి ఇవ్వడమో, లేదా వారు వేరే వారికి రెంట్ ఇవ్వడమో, వారికి ఆల్రెడీ ఇల్లు ఉండి వేరే వారికి నివాసం ఉంటున్నారా అనేది అది కూడా చెక్ చేస్తారు. ఇక ఇళ్ల స్థలాలను ఇతరులకు విక్రయించిన వారు ఎవరు, ఒకవేళ ఎవరైనా గత ప్రభుత్వంలో వచ్చిన ఇళ్ల స్థలాలు ఎవరైనా అమ్మివేసి ఉంటే వారిని కూడా గుర్తించడం జరుగుతుంది. అదేవిధంగా ఒకే కుటుంబానికి ఒక్కసారి మాత్రమే లబ్ధి చేకూరిందా? సో చాలా అభియోగాలు అయితే రావడం జరిగింది. ఎందుకంటే మనకి ఏదైతే ఒకే కుటుంబంలో ఇద్దరు అన్న తమ్ముళ్ళు ఉంటే ఇద్దరికి ఇచ్చేయడం, ఇలా కొన్ని సమస్యలు అయితే ఉన్నట్లు సమాచారం అయితే వచ్చింది. ఆ యొక్క సమస్యను కూడా పరిష్కరించి ఎవరైతే నిజంగా లబ్ధిదారులు ఉన్నారో వారికి మాత్రమే, కుటుంబంలో ఇద్దరుంటే ఇద్దరికి కాకుండా ఎవరో అర్హత ఉన్న వారికి మాత్రమే ఇళ్ల స్థలాల పంపిణీ చేసేందుకు ప్రభుత్వం అయితే కసరత్తులు అయితే చేపట్టింది. అయితే చెక్ లిస్ట్ ఆధారంగా ఈ యొక్క పరిశీలన అయితే చేస్తూ ఉన్నారు. అయితే ఆ యొక్క రెవెన్యూ శాఖ ప్రత్యేకంగా ఒక చెక్ లిస్ట్ అయితే తయారు చేసింది. ఈ జాబితా ఆధారంగా జిల్లా కలెక్టర్లు మనకి సర్వే నిర్వహించనున్నారు. అయితే గతంలో ఇళ్ల స్థలాలు పొందిన కొంతమంది అనర్హులుగా గుర్తించబడ్డారని, అలాగే కొన్ని కుటుంబాల్లో ఒకరికంటే ఎక్కువ మందికి ఇళ్ల పట్టాలు లభించినట్లు ఆరోపణలు అయితే వచ్చాయి. అదేవిధంగా ఇళ్ల స్థలాలు విక్రయం అనేది కీలక పరిశీలనగా తీసుకుంటున్నారు. ఎందుకంటే పలువురు లబ్ధిదారులు కేటాయించిన స్థలాలను ఇతరులకు విక్రయించినట్లు అనుమానాలు అయితే ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇళ్ల స్థలాలను విక్రయించిన వారికి పట్టాలు అయితే రద్దు చేయనున్నారు. ఓకేనా? సో అందరికీ కాదు, ఎవరైతే జెన్యున్ గా మీకు నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ ఇల్లు స్థలం కానీ ఎక్కడ ఇల్లు కూడా లేకుండా ఉంటే మీ యొక్క ఇళ్ల పట్టా అనేది ఏమీ రద్దు అవ్వదు. ఎవరైతే ఇళ్ల స్థలం వచ్చాక దాన్ని అమ్మేయడం లేదా ఒకవేళ అనర్హత కలిగి ఉండి ఇళ్ల స్థలం పొందడం వారిని వారి పట్టాలు రద్దు చేయనున్నట్లుగా సమాచారం. అయితే లబ్ధిదారులకు కొన్ని కీలక సూచనలు అయితే ఇచ్చారు. సర్వే సమయంలో లబ్ధిదారులు తగిన ఆధారాలు సమర్పించాలి. ఓకేనా? సో మీ యొక్క సర్వే అయితే మీకు రావడం జరుగుతుంది. సర్వేకి వచ్చినప్పుడు మీకు నిజంగా ఈ యొక్క తగిన ఆధారాలు ఉంటే వాటిని సమర్పించాలి. ఒకవేళ మీకు అర్హత లేదు, అర్హత నిరూపించుకోలేని వారి ఇళ్ల పట్టాలను కోల్పోయే అవకాశం అయితే ఉంది. ఓకేనా? ఇళ్ల స్థలాల విషయంలో ప్రభుత్వం సరైన నిర్ణయం తీసుకోవడానికి సర్వే ఫలితాలు కీలకం కానున్నాయి. అయితే మొత్తం ఈ యొక్క పరిశీలన పూర్తయిన తర్వాతే కీలక నిర్ణయం తీసుకుని అర్హులు ఎవరైతే ఉన్నారో అర్హులు వారికి ఈ యొక్క ఇళ్ల పట్టాలు అందించేందుకు ఈ సర్వే నివేదిక ఆధారంగా ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకోనుంది. ఇళ్ల స్థలాల పంపిణీలో జరిగిన అవకతవకలను సరిచేయడం లక్ష్యంగా తీసుకుని పరిశీలనలో అనర్హులను గుర్తించి తగిన చర్యలైతే తీసుకునుంది. ఓకేనా? సో మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ యొక్క ఇళ్ల స్థలాలకు సంబంధించి మనకి లేటెస్ట్ న్యూస్ అయితే ఈ విధంగా ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా మీకు ఈ యొక్క ఇళ్ల స్థలాలకు సంబంధించి 2026 జూన్ నాటికి, అంటే మనకి 2026 సంవత్సరం జూన్ నాటికి 5 లక్షల ఇల్లు పూర్తి చేయాలని ప్రభుత్వం ధ్యేయంగా పెట్టుకుంది. ఆ యొక్క ధ్యేయం పూర్తి అవ్వాలంటే ఇలా రాష్ట్రంలో దాదాపుగా 5 లక్షల ఇళ్ల నిర్మాణాన్ని వచ్చే ఏడాది జూన్ నాటికి పూర్తి చేసి వాటిని ప్రారంభించాలని హౌసింగ్ అధికారులు సీఎం చంద్రబాబు లక్ష్యాన్ని నిర్దేశించారు. అయితే అర్బన్, రూరల్, అదేవిధంగా మనకి హౌసింగ్ శాఖలు కలిసి 5 ఏళ్లలో మొత్తం ఈ యొక్క ఇళ్లను పూర్తి చేయాలని ఆదేశించడం జరిగింది. మంగళవారం సచివాలయంలో నిర్వహించిన మంత్రులు కార్యదర్శుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ స్థలంతో పాటు ఇల్లు కట్టుకోవడానికి కూడా డబ్బులు ప్రభుత్వమే ఇస్తుంది. 2029 నాటికి ఇళ్లతో పాటు, ఓకేనా, ఇళ్లతో పాటు కరెంట్, నీళ్లు, గ్యాస్, సోలార్ సహా అన్ని సదుపాయాలు కల్పిస్తామని, అయితే గత ప్రభుత్వం ఇచ్చిన ఇళ్ల నిర్మాణం పూర్తయితే వాటిని లబ్ధిదారులకు ఇచ్చేయాలని, స్థలం కేటాయించి ఇల్లు కట్టకపోతే మాత్రం పాలసీ ప్రకారం అదే ప్రాంతంలో పట్టణాల్లో మనకి 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు చొప్పున అర్హులైన పేదలకు స్థలాలు ఇవ్వాలని సీఎం గారు పేర్కొన్నారు. కాగా 2014-19 మధ్య కాలంలో మంజూరు చేసిన ఇళ్లకు నిధులు ఇవ్వడం లేదని కొంతమంది మధ్యలోనే నిర్మాణాలను నిలిపివేశారని, ఇలాంటి వారు 50,000 మంది వరకు ఉన్నారని మంత్రి గారు పార్థసారథి గారు చెప్పారు. అయితే వారందరినీ కూడా 2.0 అంటే వారిని అందరినీ 2.0లోకి తీసుకురావాలని సీఎం ఆదేశించినట్లు రాష్ట్రంలో పేదల ఇళ్ల నిర్మాణంపై housing principal secretary Ajay Jain presentation అయితే ఇచ్చారు. ఈ విధంగా మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాబోయే మనకి ఈ యొక్క 2026 జూన్ నాటికి 5 లక్షల ఇళ్లు పూర్తి చేయాలని ప్రభుత్వం ధ్యేయంగా పెట్టుకుంది. కాబట్టి ఎవరైతే గత ప్రభుత్వంలో అర్హత లేకుండా ఇళ్ల స్థలాలు పొందితే వారిని అనర్హులుగా ప్రకటించి ఆ యొక్క ఇళ్ల పట్టా రద్దు చేసేందుకు ప్రభుత్వం అయితే సర్వే ప్రారంభించింది. ఈ యొక్క అప్డేట్స్ అనేవి ఈ విధంగా ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా మీరు ఎప్పటికప్పుడు ఇలాంటి అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అదేవిధంగా మీరు ఈ యొక్క ఇళ్ల పట్టాకు సంబంధించి అర్హతలు ఏమేమి ఉండాలని చాలా మందికి డౌట్ అయితే రావచ్చు. అదే మీకు అర్హత ఉండాలంటే మీకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడా కూడా ఇల్లు స్థలం, ఓకేనా, గత ప్రభుత్వంలో ఎప్పుడైనా ఇల్లు లోన్కి సంబంధించి కానీ సంక్షేమంకి సంబంధించి మీకు హౌసింగ్ లోన్ కానీ హౌసింగ్ స్కీమ్ కానీ మీరు ఎలిజిబుల్ అయితే కనుక మీరు ఇప్పుడు ఈ యొక్క పట్టాకి సంబంధించి అర్హులైతే కారు. సో ప్రస్తుతానికి ఇప్పటి వరకు కూడా మీకు ఎక్కడ ఇల్లు లేకుండా ఎక్కడ ఇంటి స్థలం లేకుండా ఉన్నట్లయితే మీరు అర్హులే. అలాగే ఎవరైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ యొక్క ఇళ్ల పట్టాలకి అప్లై చేయాలనుకుంటున్నారో వాటికి సంబంధించి ఈ యొక్క సర్వే ఏదైతే జరుగుతుందో ఆ యొక్క సర్వే పూర్తయిన తర్వాతే మనకి ఈ యొక్క హౌసింగ్ ఇళ్ల పట్టాలకు సంబంధించి అందరికీ ఇల్లు అనే పథకం ద్వారా మనకి ఎవరైతే నిజంగా అర్హులున్నారో వారందరికీ దాదాపుగా మనకి ప్రతి ఒక్కరికి కూడా లబ్ధిదారుల్ని మిస్ చేయకూడదని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కీలక ఆదేశాలు అయితే జారీ చేశారు. అందుకని మీరు అర్హత కలిగిన ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా మీకు లబ్ధిదారులకి అప్లై చేసుకోవడానికి డేట్ వచ్చిన వెంటనే నేను మన ఛానల్లో ప్రొవైడ్ చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. అయితే ఇప్పటి వరకు కూడా ఇంకా ఎలాంటి అప్లై ప్రాసెస్ అనేది స్టార్ట్ కాలేదు. హౌసింగ్ లోన్స్కి సంబంధించి, హౌసింగ్ స్కీమ్స్ సంబంధించి మీ దగ్గర ఏమేమి కావాలంటే white ration card, Aadhaar card, అదేవిధంగా మీకు ఖచ్చితంగా ఏదైతే క్యాస్ట్ సర్టిఫికేట్ ఉందో అది కూడా రెడీ చేసుకోండి. ఇవన్నీ కూడా రెడీ చేసుకుంటే మీకు అప్డేట్ వచ్చగానే నేను వీడియో అయితే చేస్తాను. ఓకేనా? మరొక ఇన్ఫర్మేటివ్ అందరూ కలుసుకుందాం. Thanks for watching. Have a nice day.